దా దో రమ్మను వాళ్ళు. దా జగనన్న. ఎలాంటి రా రా వెనకాల కూర్చుందిరా
మీరు ఏమన్నా మాట్లాడతారా? మీకు ఏమైనా ఇబ్బంది ఉందా? మీ ఏజెంట్లకు ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా చెప్పండి.
కదా. అందరికీ నమస్కారం. మొన్న జరిగిన ఎలక్షన్లో నాకు సహకరించిన నా తెలుగుదేశం కుటుంబ సభ్యులు, కార్యకర్తలకు, అభిమానులకు, ప్రజలకు పెద్ద ఎత్తున ఓటింగ్ జరిపినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈ ఎలక్షన్ ఇంత సాఫీగా జరగడానికి పాటుపడిన కార్యకర్తలకు, మీడియా మిత్రులకు, ముఖ్యంగా పోలీసులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎలక్షన్ జరిగింది, మార్పు కోరుకున్నారు జనాలు. మార్పు కోరుకున్నారు కాబట్టి పర్సంటేజ్ కూడా పెరిగింది, ఓటింగ్ శాతం కూడా పెరిగింది. తప్పకుండా తెలుగుదేశం విజయం సాధిస్తుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఈ పోరాటంలో చాలామంది మాకు సహకరించినారు. చాలామంది ఎక్కువ శాతం అనుకోని విధంగా యువత కానీ ఆడవాళ్ళు కానీ ఎక్కువ శాతం తెలుగుదేశానికి సహకరించారని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. వాళ్ళందరి నమ్మకాన్ని మమ్ము చేయకుండా ముందు ముందు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినందుకు వాళ్ళందరూ సేవ చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు మీ ముందుకు ఇంకో విషయానికి వచ్చాము.
తెలుగుదేశంలో ఉంటూ పార్టీ ఆదేశాలకు అనుగుణంగా లేకుండా పార్టీకి వ్యతిరేకంగా చేసిన వాళ్ళ మీద కూడా ఉపేక్షించేది లేదు. పార్టీ కూడా గట్టిగా చెప్పింది, పార్టీలో ఉండి పార్టీకి అన్యాయం చేసే వాళ్ళని ఎవరిని సహించేది లేదని చెప్పి ఉన్నారు. నిన్న కూడా మా జిల్లా అధ్యక్షుడు వాసుదేవ్ శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఈ మాట మీద చెప్పారు. ఆయన చెప్పిన మాటల్లోనే పార్టీకి అన్యాయం చేసిన వాళ్ళని ఎవరిని కూడా పార్టీలో ఉపేక్షించేది లేదని చెప్పారు. మా కాన్స్టిట్యున్సీలో కూడా కొన్ని అలాంటి పొరపాట్లు జరిగాయి. ముఖ్యంగా కోవటం గ్రామంలో మా పార్టీలో మొన్నటిదాకా వేరే కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిగా ఉన్న ఆయన కూడా వాళ్ళ నాన్న ఇద్దరు తెలుగుదేశంకి ఓట్లు వేయొద్దు అని బూతుల దగ్గర బయట కూర్చొని ప్రతి ఒక్కరిని భయపెడుతూ వచ్చే ఓటర్లందరినీ కూడా నువ్వు ఫ్యాన్కి వేస్తే ఓటుకు పో, లేకుంటే బయటికి పో అని చెప్పి సైకిల్ గుర్తుకు మనకు ఖచ్చితంగా వేస్తారని తెలిసిన వాళ్ళందరినీ ఓటుకు కూడా రాకుండా చేసిన పరిస్థితి. ఆ పరిస్థితిని మేము అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాము. మా అధ్యక్షుని కూడా చెప్పాము, మా జిల్లా అధ్యక్షునికి, వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకుంటుంది పార్టీ అని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. ఎక్కడెక్కడ లేని వాళ్ళు, ఎవరెవరో సంబంధం లేని, పార్టీకి సంబంధం లేని వాళ్ళు కూడా ఈ అరాచక పాలన అంతం కావాలని చెప్పేసి తెలుగుదేశం గెలవాలని చెప్పి సహకరిస్తున్న తరుణంలో సొంత పార్టీలో ఉండి ఇలా చేయడం చాలా బాధాకరం. అయినా కూడా మా కార్యకర్తలు ముఖ్యంగా కోగటం గ్రామంలో వాళ్ళ భయాందోళనకు తట్టుకొని గట్టిగా కూర్చున్న మా ఏజెంట్లందరికీ కూడా ధన్యవాదాలు మళ్ళీ తెలియజేసుకున్నా. ఎందుకనంటే 40 ఏండ్లుగా అక్కడ వేరే వాళ్ళు ఏజెంట్లు కూర్చునేది లేదు. ఎవరున్నా ఆ కుటుంబం నుంచే కూర్చోవాలి. అంత దయనీయమైన పరిస్థితి. మీరు మేము కాదంటే మీకు ఓటు రావు, మిమ్మల్ని కూర్చోబెట్టం, ఎవరిని మీకు అసలు ఓటు వేయమన్న పరిస్థితిలో ధైర్యంగా వాళ్ళందరినీ మేము అంటే బంధువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు, మేము ఖచ్చితంగా కూర్చునేదే, తెలుగుదేశం తరపున పోరాడతాం, మాకు తెలుగుదేశం పార్టీ రావాలా అన్న ఒక్క వాళ్ళ ఒక తెలుగుదేశం మీద ఉన్న ఒక అభిమానంతో వాళ్ళందరూ గట్టిగా కూర్చోవడం జరిగింది. వాళ్ళు భయపెట్టిన బూతుల్లోకి పోయి మీ కూనీలు జరుగుతాయి, ముందు భయపెట్టింది వేరు, బూతులో కూర్చున్న తర్వాత భయపెట్టడం వేరు. బూతులో కూర్చున్న తర్వాత కూడా మీరు ఊరికి దాటి ఎట్లా పోతారు, మేము ఇది జరుగుతాయి అది జరుగుతాయని భయపెట్టిన పరిస్థితి. బాధాకరం ఏంటంటే మన పార్టీలో ఉన్న వాళ్ళే ఆ మాటలు అనడం ఇంకా బాధాకరం.
ఆ దారుణాన్ని కూడా మన వాళ్ళు ఒత్తిడి తట్టుకొని ఖచ్చితంగా బూత్ జరిపించినందుకు వీళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఒకసారి ఇలా జరిగితే ఇక ఈ ప్రజాస్వామ్యంలో ప్రతిసారి కూడా ఏ బూత్ అయినా కూడా ఖచ్చితంగా ఫ్రీ పోలింగ్ జరగాలనేది మా ఆశ. దానికి సహకరించిన ఎస్పీ గారికి, పోలీస్ సిబ్బందికి మరి ప్రత్యేక ధన్యవాదాలు.
మనకే కాకుండా మన ఎంపీ అభ్యర్థికి కూడా బెయిల్. Okay sir.
దారుణం అంటే ఇంకా అది మనం చెప్పుకుంటా పోతే చేసిన దాష్టికాలు చాలా ఉన్నాయి. భోజనాల దగ్గర భోజనాలు పెట్టి అందరికీ భయపెట్టడం, భోజనానికి రాని పెట్టడం, మీరు ఓటేయడానికి పోతే మేము ఒకవేళ వేస్తే మీరు ఫ్యాన్కి వేయాలా, మాకు చూపించేయాలా, మేమే వస్తాం మీతో పాటి అంటే ఇంకా ఆ కాలం దాటి రాలేదు వీళ్ళు, ఇంకా ముందుకు పోవాలని ఆలోచన లేదు. ఎంతసేపు ఉన్నా మేము ఉండాలా మేము ఉండాలని. ఇంతకుముందు వాళ్ళు కూడా మాకు టికెట్ రాకపోతే మిమ్మల్ని ఓడిస్తామని చెప్పి కూడా చెప్పున్నారు. వాళ్ళని నమ్మకుండా మేము ఈరోజు ఏజెంట్లు పెట్టుకోవడం మాకు చాలా మంచిదైంది. జనాలు కూడా వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు, వాళ్ళకు భయపడే పరిస్థితి లేదని చెప్పి పోలింగ్ కూడా 75% పోలింగ్ జరిగింది కోటంలో కూడా. ఫ్రీ పోలింగ్లో మీరు పోలింగ్కి రారు అని చెప్పినారు, కానీ ఏజెంట్లకు కూర్చోబెడితే ఊర్లో లేని వాళ్ళు తప్ప ఊర్లో ఉన్న వాళ్ళందరూ 95% పైన, ఊర్లో ఉన్న వాళ్ళలో 95% పైన పోలింగ్ జరిగింది. 75% పోలింగ్ జరిగింది అక్కడ. ఎప్పుడు కూడా ఇంత స్వచ్ఛందంగా వాళ్ళు ఓట్లు వేసుకుని చాలా, అది కూడా ఎందుకు లేట్ అయిందంటే వాళ్ళు ఓటు వేసుకోవడం తెలియలే చాలామందికి, ఎట్లా వేయాలని. చాలామంది ఫస్ట్ టైం ఓటర్లు ఉన్నారు. ఫస్ట్ టైం ఓటర్లు అంటే 18 to 23 years మధ్యలో వాళ్ళు కాదు, మొదటిసారి బూత్ కాడికి వచ్చి ఓటు వేసిన వాళ్ళు. ఆ పరిస్థితి కాబట్టి కొంచెం లేటుగా జరిగింది. అయినా కూడా పెద్ద ఎత్తున వాళ్ళందరూ వచ్చి ఓట్లు వేశారు కాబట్టి ఎవరికైనా ఓటు వేయని ఆ ఊర్లో ప్రజాస్వామ్యంగా జరగాలని భావించాం. భావించిన విధంగా అందరూ వేశారు. ఇక మీదట తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఊరికి ప్రత్యేక సేవలు అందిస్తాం. ఆ ఊర్లో డెవలప్మెంట్ అనేది ఇంకేమైనా మిగిలింటే మొత్తం మిగతావన్నీ ఇంటింటికి నీటికులే కానీ ఏమైనా అన్ని పనులు చేసే బాధ్యత నేను తీసుకుంటాను. అదే కాన్స్టిట్యున్సీ మొత్తంలో కూడా తీసుకుంటాను. ఇంకొకసారి ప్రత్యేక ధన్యవాదాలు పోలీసులకి, మా మీడియా మిత్రులందరికీ. ఆ రోజు ఎక్కడ ఏ ఇష్యూ జరిగినా కూడా వెంటనే అక్కడికి చేరుకొని, మాకన్నా ముందుగా వాళ్ళు చేరుకొని దాని మీద హైలైట్ చేసి అందరినీ అప్రమత్తం చేయడం, ఎలక్షన్ సిబ్బందిని అప్రమత్తం చేయడం, ఇవన్నీ చేశారు. మీ అందరి సహకారం కూడా మరవలేంది. అందరికీ మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ నాకు సహకరించిన కార్యకర్తలకు, శ్రేయోభిలాషులందరికీ మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. తరమడానికి వచ్చారు, తరమలేదు, ఎవరు తరం పక్కకు పోలేదు. ఎదురుగా డైరెక్ట్గా ధైర్యం వాళ్ళందరూ ముందు పోయి లోపల బూత్లో కూర్చున్నారు. ఎక్కడే కానీ వాళ్ళు చేయాల్సిన అన్ని రకాల మాల్ ప్రాక్టీసెస్ చేశారు, భయపెట్టాలని చూశారు, అన్నీ చేశారు. కానీ పోలీసులు ఆ టైంలో చాలా తక్కువ ఉన్నా కూడా మళ్ళా ఎస్పీ గారు అప్రమత్తమై మిగతా వాళ్ళందరూ కూడా పంపించడం జరిగింది. ఎవరూ లేనప్పుడు కూడా ఖచ్చితంగా అందరూ ధైర్యంగా బూతులో పోయి ఎవరన్నా రానిలే, ఎంత గలాట్లన్నా జరగలే, మేము కూర్చుంటామని చెప్పి అందరు పోయి కూర్చోవడం జరిగింది. కాబట్టి వాళ్ళందరి మీద ఈ వీడియోస్ కూడా ఉన్నాయి. ఎవరెవరు దారుణాలు చేశారు, ఎవరెవరు దౌర్జన్యంగా దిగారో ప్రతి ఒక్కరి వీడియోలు ఉన్నాయి. పోలీసుల దగ్గర అన్ని కంప్లైంట్ చేస్తారు. ఫర్దర్ దాని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటాను. వాళ్ళు కూడా మా దగ్గర ఉన్నాయి అని అన్నారు. ఒకవేళ పోలీసులు వాళ్ళంతకు వాళ్ళు కంప్లైంట్ రైజ్ చేయకపోతే దాని మీద మేము కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఎవరినైతే భయపెట్టారో వాళ్ళు బూతుల్లో భయపెట్టారో వాళ్ళందరూ కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. మాకొక్కటే కావాల్సింది ఏంటంటే పోలీసుల నుంచి మళ్ళీ రక్షణ. వీళ్ళందరి మీద రేపు చంపుతాం, మన్నాడు చంపుతాం, కొడతాం, ఇండ్ల మీద పడతాం అని భయపెడతా ఉన్నారు. కానీ ఎస్పీ గారు మాత్రం అలాంటివి ఏం జరగకుండా మేము జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పినారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా పోలీసులు అండగా ఉండాలని చెప్పి మరొక్కసారి మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇవన్నీ ఇంత బాగా జరిగిందనంటే మీరు కూటమి అడిగారు కదా, మేము చెప్పిన వెంటనే మా పార్టీ అధ్యక్షుల వారు కానీ విత్ ఇన్ సెకండ్స్ రెస్పాండ్ అయ్యి మా యువ నాయకుడు లోకేష్ గారు 5 నిమిషాలు 10 నిమిషాల్లో ఎస్పీ గారితో మాట్లాడి వాళ్ళందరి నుంచి ఫోర్సెస్ పంపించడానికి చాలా, అంటే పార్టీ నుంచి మాకు 100% సపోర్ట్. మేము ఇక్కడ ఉన్నాం, బూతుల దగ్గర పెడుతున్నారంటే మేము ఫోన్ చేస్తేనే ఒక 10 నిమిషాల్లో ఎస్పీ గారితో మాట్లాడి డిఎస్పీ గారిని స్పెషల్ ఫోర్సెస్ అన్ని పంపించడంలో మా పార్టీ అధినాయకుడు, మా యువ నాయకుడు గారు అందరూ బాగా సపోర్ట్ చేశారు. మా నాయకులందరికీ కూడా, అంటే వాళ్ళ పార్టీ నుంచి సపోర్ట్ చేశారు కాబట్టి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకొకటి మా మీడియా మిత్రులందరికీ ఇంకోసారి తెలియజేయంటే, మా పాలసీలో కూడా ఉంది, మేనిఫెస్టోలో కూడా, అర్హులైన అందరికీ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, రాని వాళ్ళందరికీ కూడా, జర్నలిస్ట్ అందరికీ కూడా మీ అందరికీ కూడా ఇళ్ల స్థలాలు కేటాయిస్తారని చెప్పి తెలియజేసుకున్నాం. అది ఒక్కసారి మీది ఒక్కసారి మీ అందరి సాయం మరవలేదు కాబట్టి మీది ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నాం. పోలీసులు ఎన్డీఏ కూటమికి చేశారని నేనంటే నేను అనను, కానీ మా దగ్గర అయితే అలాంటిది ఏం లేదు, ఎవరికి సపోర్ట్ చేసింది ఏం లేదు. న్యూట్రల్గా ఎక్కడ ఇష్యూస్ ఉన్నాయి ఇష్యూ బేస్డ్ పాలసీ తీసుకొని అక్కడ చేయడం జరిగింది. నిష్పక్షపాతంగా జరిపించారు, అదొక్కటే చెప్పగలం. ఎందుకంటే మీకు ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయని మమ్మల్ని ముందే అడిగి మనం ఎక్కడైనా కంప్లైంట్ చేసిన బూతుల దగ్గర అడిషనల్ ఫోర్సెస్ పెట్టున్నారు. వాళ్ళు ఎక్కడైనా కంప్లైంట్ చేసిన దగ్గర కూడా అడిషనల్ ఫోర్సెస్ పెట్టుకున్నారు. క్రిటికల్ బూతులు రెండు పార్టీల తరఫున ఎక్కడే కూడా వాళ్ళకి చేశాడు వీళ్ళకి చేశారని లేదు, వాళ్ళ సైడ్ నుంచి కూడా కామెంట్ వచ్చే పరిస్థితి లేదు. మా కాన్స్టిట్యున్సీ వరకు ఖచ్చితంగా నీట్గా జరిపించారు. రాష్ట్రమంతా కూడా ఓడిపోతామన్న భయంతో పోలీసులు ఆ పక్క చేశారు, ఈ పక్క ఏదో ఒక రీజన్ చెప్పుకోవాలి కదా వాళ్ళు. ఆ రీజన్ చెప్పుకోవడంలో వాళ్ళ మీద వేస్తున్నారు, కానీ నెపం వాళ్ళ మీద నెడుతున్నారు తప్పితే వాళ్ళు చేసిన అన్యాయం వల్ల ఓడిపోతున్నారని ఒప్పుకోలేరు కదా. కాబట్టి అది చెప్తా ఉన్నారు అంతే. ఫోన్ల ద్వారా బెదిరిస్తున్నారు. ఇందాక ఉంది ఇంకా 2 రోజులు ఉండండి, ఈ రోజు ఉండండి అంటే ఇళ్ళ దగ్గర భయపడకండి. కాకపోతే ఏమవుతుందంటే తెలుగుదేశం కార్యకర్తలు ఒక ధైర్యంతో పోతా ఉన్నారు.
ఇంకా చేసి ఇంతకన్నా ఏం చేస్తారు మీరు, రండి ముందుకు అని చెప్పి ముందుకు పోతున్నారు. ఎవరు భయపడే పరిస్థితి అయితే లేదు, రేపు కూడా భయపడరు. కానీ జాగ్రత్తలు తీసుకుంటున్నాం. మేము పోలీసులు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది, ఇలా భయపెడుతున్నారని చెప్పి. లేదు మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడా వాళ్ళు తగిన భద్రత ఇస్తామని కూడా చెప్పారు. కాబట్టి కొంచెం ధైర్యంగానే ఉన్నారు అందరూ.
ఎటువంటి హామీ ఇస్తారు?
తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళందరికీ కూడా దాని మీద సరైన విచారణ జరిపి, విచారణ స్టేజ్లో ఉండి విచారణ జరిపి ఖచ్చితంగా కేసులు లేకుండా ఉండే ప్రయత్నం చేస్తాం. లేకుంటే కోర్టులలో ఒకవేళ పూర్తిగా ఉండి విచారణ స్టేజ్ దాటిపోయి కోర్టులలో ఉంటే కూడా వాళ్ళకు పూర్తిగా సహకారం అందించి న్యాయం పక్కన నిలబెట్టించి మనం న్యాయం వాళ్ళందరి కోసం కొట్లాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తాం. ఎవరినే కానీ ఒకరిని కూడా ఇబ్బంది పడిన వాళ్ళు వదిలిపెట్టాం. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటట్టు చూస్తాం, అన్ని విధాలుగా న్యాయం జరిగేటట్టు చూస్తాం. విరుచుకుపడే పరిస్థితి అదే చెప్తున్నాను కదా, ఖచ్చితంగా వాళ్ళ ఆలోచనలన్నీ అవే. విరుచుపడటం కాదు, మేము చంపుతామని కూడా డైరెక్ట్గా చెప్తున్నారు. విరుచుకుపడ్డామని మీరు చిన్న మాట మాట్లాడుతున్నారు, మేము కూనీలు చేస్తాము అని డైరెక్ట్గా మాట్లాడుతున్నారు. ఇంతకుముందు కూనీ చేసినాం, ఏదో వాళ్ళకు ఉంది. ఇంతకుముందు 2009లో ఒక ఏజెంట్ నిలబెట్టి అదే కాదు చెప్పింది ఇందాక, అన్ని రకాల భరోసా ఇస్తాము. ఒకటి వాళ్ళ ఎదుగుదలకు చేస్తాము, డెవలప్మెంట్ చేస్తాము, భద్రత పోలీసులతో ప్రత్యేక దృష్టి పెట్టించి అవతల వాళ్ళు ఎవరే కానీ వీళ్ళ మీద పడకుండా ఉండేటట్లుగా చేస్తాము. అవసరమైతే మేము కూడా డైరెక్ట్గా అక్కడ ఉండి కూడా వాళ్ళని కాపాడుకోవాల్సిన పరిస్థితి వస్తే అక్కడ అది కూడా వెనకాడమని చెప్పి చెప్తా ఉన్నాను.